Hello, welcome to Politikos. This is Narasimha. Congress రాజకీయాలు అయితే రసవత్తరంగా సాగుతున్నాయి. దీనికి సంబంధించి congress నాయకులు addanki dayakar గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో congressలో మార్పులు చాలా వేగంగా జరుగుతున్నాయి. మరోపక్క అభివృద్ధిని అడ్డుకోవడానికి ప్రతిపక్షాలు కూడా కుట్రలు చేస్తున్నాయి అంటున్నారు. ఏంటన్న అసలు దీని గురించి?
ప్రతిపక్షాల కుట్రలు ఓకే, కానీ సమస్య వాళ్ళదే. మాకేం సమస్య లేదు, ప్రభుత్వం మంచిగా నడుస్తుంది. ప్రజాపాలన ఎట్లా ముందుకు తీసుకుపోవాలో మా దగ్గర ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, దాని ప్రకారమే మేము ముందుకు పోతాం.
సో ఇప్పుడు లగచర్ల విషయానికి సంబంధించి కేటీఆర్ని లోపల వేస్తారు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. కేటీఆర్ గారు స్వయంగా వేసేసి లోపల జైల్లో పెట్టుకోండి అని చెప్పేసి కూడా బహిరంగంగా వ్యాఖ్యలు చేస్తారు. ఎట్లా తీసుకోవాలి దీన్ని?
ఇప్పుడు ఆయన అరెస్ట్ అనేది ఎవరికి కావాలండి? అయితే ఇది ప్రభుత్వం, చట్టము, న్యాయం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మనకెందుకు ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అయితే ఏంది, పోతే ఏంది, ఆయన వల్ల వచ్చేది ఏంది, పోయేది ఏంది, రాష్ట్రానికి వచ్చే సమస్య ఏమన్నా ఉందా? కాబట్టి దొంగతనం చేస్తే జైల్లోకి పోతారు. ఇక జైల్లోకి అవినీతి చేసిన వాళ్ళ మీద కూడా చర్చలు పెట్టుకుంటూ కూర్చున్నామా మనం? అవినీతి చేయకపోతే బయట ఉంటాడు, తీసుకుపోయి రెండు పూలదండలు వేయండి అంతే. దానికి మించి పెద్ద కేటీఆర్ చుట్టూ ఏదో ఓ సెక్షన్ ఆఫ్ పీపుల్ అంతా కూడా ఏదో చర్చ పెట్టినట్టుగా రచ్చ చేయడం అనేది కూడా పట్టించుకోము మేము. ఎందుకంటే మరీ ప్రజలకు పనికిరాని చర్చను పెడితే కూడా వీళ్ళు మా కొరకు లేరనే ఫీలింగ్ వస్తుంది. అది ఆలోచిస్తున్నాం.
మూసీ ప్రక్షాళనకి సంబంధించి revanth reddy ప్రభుత్వం ఎట్లా ముందుకెళ్తుంది?
అది డిపిఆర్ రాని అండి, డిపిఆర్ వచ్చినాక దాని మీద మొత్తం అఖిలపక్షాలతో కూడా సమావేశాలు పెట్టి ఎట్లా చేస్తే మంచిగా ఉంటుంది, ఇంకెట్లా మనము మురికిని శుద్ధి చేయొచ్చు, ట్రాఫిక్ని ఎట్లా క్లియర్ చేయొచ్చు, ఏ విధంగా హైదరాబాద్ను అంతర్జాతీయ స్థాయికి తీసుకుపోవాలని ఒక ప్రణాళికబద్ధంగా మనం మూవ్ కావచ్చు.
సో ఫార్మాసిటీలు తీసుకురావడంలో revanth reddy ప్రభుత్వం ఎందుకు ఇంత ఉత్సాహం చూపిస్తుందని కూడా ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్న పరిస్థితులు ఎట్లా తీసుకుంటారు?
ఫార్మా కంపెనీ అది, ఫార్మా సిటీది కాదు. ఫార్మా సిటీ ముచ్చర్లకు సంబంధించిన ఏరియాలు అనుకున్నారు. ఇంకా దాని మీద ఒక క్లారిటీ తీసుకోవాలి. అక్కడ ఒక గ్రీన్ ఫార్మాని ఏర్పాటు చేయాలనేది ఆయన నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవాలనేది ముఖ్యమంత్రి గారు ఆలోచించిన ఆలోచన. అది 1200 ఏకర్సే. 1200 ఏకర్స్లో ఫార్మా సిటీ మొత్తం నిర్మాణం ఉండదు. దాదాపు 12-13 వేల ఎకరాలు వాళ్ళు సేకరించున్నారు. దాంట్లో లీగల్ లిటిగేషన్స్ ఉన్నాయి. దాన్ని బట్టి ఎప్పటివరకు క్లియరెన్స్ వస్తుంది, అక్కడ ఏ సిటీని కూడా ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఫార్మాని ఇప్పుడు అనువైన పరిస్థితులు వచ్చినప్పుడు దాన్ని చేస్తారు.
సో పథకాలకు సంబంధించి ఇంకా పథకాలు ఇంకా పూర్తిగా స్థాయిలో అమలు కాలేదని చెప్పేసి కూడా వాదనలు ఉన్నాయి. ఎట్లా పథకాల విషయంలో ఎట్లా పోతుంది?
ఇప్పుడు వాళ్ళ అనుమానాలకు మనం ఎందుకు సమాధానాలు చెప్పాలి బ్రదర్? పథకాలు అమలు అవుతున్నాయి. ఒక రెండు ఆర్థిక అంశాలతో ముడిపడి ఉన్నాయి కాబట్టి కావట్లేదు. వాటిని రేపు ఎట్లా చేయాలనే దాని మీద ఒక స్పష్టత ఉంది. దాన్ని ఎట్లా చేయాలనే దాని మీద మేము కూడా ఆలోచిస్తున్నాం. ఇది కూడా 2500కు సంబంధించి, రైతు భరోసాకు సంబంధించే. మిగతా అంశాల్లో మాకు ఉన్న స్పష్టత విపక్షాలకు ఉంటే మంచిది, లేకపోతే వాళ్ళు ప్రజల్లో ఫెయిల్యూర్ అవుతారు.
సో ఓవరాల్గా 1 ఇయర్ పూర్తి చేసుకుంటుంది congress ప్రభుత్వం. ఎలాంటి ప్రణాళిక కార్యాచరణతో ముందుకెళ్ళబోతుంది?
ఈ 1 ఇయర్లో కానీ 1 ఇయర్లో పడ్డ కష్టాలు నెక్స్ట్ ఇయర్లో ఉండవు. ఎందుకంటే ఇప్పుడు 18,000 కోట్ల రూపాయల రెవెన్యూ పర్ మంత్ వస్తున్నది. దాంట్లో 13,000 కోట్ల రూపాయలు ఖర్చులు పోతున్నాయి. ఒక 6,000 కోట్లు చేసుకోగలుగుతున్నాం. రేపు అది ఇంకా రెవెన్యూస్ని పెంచుకోగలిగితే మరింత సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధిని ముందుకు తీసుకుపోవచ్చు. అదే ఆలోచన ఈ నెక్స్ట్ ఇయర్ ప్లాన్లో ఉంటుందని నేను అనుకుంటున్నాను.
సో స్థానిక ఎన్నికలకు సంబంధించి ఏమైనా కార్యాచరణ ఉండబోతుందా ఇప్పట్లో?
మొన్న మొన్ననే షెడ్యూల్ గురించి చర్చ జరుగుతుంది కదా, చూద్దాం. ఫస్ట్ ఈ విజయోత్సవాలకు సంబంధించిన అంశం, ప్రజల్లోకి మేము చేసిన చెప్పుకునే అంశం, దాని తర్వాత ఎన్నికల ముచ్చట ఆలోచిస్తాం.
ఓవరాల్గా ఇప్పుడు congress ప్రభుత్వం కూడా పథకాలు అమలు చేస్తూ విజయవంతంగా వెళ్తుంటేనే ఇదంతా కుట్రలు చేస్తున్నారు అన్నట్టుగా కూడా ఒకవైపు బీజేపీ నాయకులు కూడా ఆరోపిస్తున్నారు. ఏంటి అసలు ఇది?
అదేం ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఒకటే, కాషాయం గులాబీ రెండు ఒకటే, వాళ్ళిద్దరు ఒకే మాట మాట్లాడతారు. వాళ్ళు మా సైడ్ ఉన్నట్టు అనిపించి వీళ్ళు అంటారు, వీళ్ళు మా సైడ్ ఉన్నట్టు వాళ్ళు అంటారు, కానీ వాళ్ళిద్దరు ఒకటే. నేను ఇట్లా అంటా, నువ్వు అట్లా అంటా అంటారు, అంతే. ఇంతకుముందు నేను అంటుంటే మొగుడు పిల్లలు కొట్టుకుంటుంటే వచ్చిన చుట్టం వెళ్ళిపోవాలన్నట్టుగా విపక్షాలు రెండు కొట్టుకుంటుంటే అధికార పక్షం ఏదో అబాస్ పాలైద్దని ఆలోచనతో ఉన్నారు. కానీ ఫస్ట్ వాళ్ళను ఏం వాటి మీద పోరాటం చేయాలనో ఫస్ట్ వాటిని డిఫైన్ చేసుకోమని దాని తర్వాత ఆలోచిద్దాం.
సో గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి మీద ఎట్లాంటి కొరడా జలుపిస్తుంది congress party?
ఎవరు శిక్ష చేస్తే, ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష తప్పదు, ఏ స్థాయి చేస్తే ఆ స్థాయి. కాబట్టి సుధపూసలు లెక్క తప్పు చేసి మాట్లాడితే ఎవరిని ఓర్చేది ఉండదు, తప్పు చేయకుండా ఎవరిని టచ్ చేసేది కూడా ఉండదు.
అంటే చట్టపరంగానే ముందుకెళ్తుందా?
అంతే కదా. చట్టం ప్రకారం పోకుండా ఇప్పుడు అవినీతి నువ్వు చేయలేదనుకో, Politikos మనోడు మిత్రుని తీసుకుపోయి జైల్లో పెట్టినాం అనుకో, ఏమంటారు జనం, ఎందుకు పెట్టిండు అని అంటారు, అంతే కదా. అట్నే కేటీఆర్ కూడా అవినీతి చేయకపోతే మంచి పూలదండ వేద్దాము, అవినీతి చేసి తీసుకుపోయి అరదండ వేద్దాం. కేసీఆర్తో సహా కేటీఆర్ ఒక్కటే ఎందుకు, ఇంకా ఆయనకంటే ముందు ఆయనకంటే పెద్ద ఆయన ఉన్నాడు కదా ఒక ఆయన. కాబట్టి భవిష్యత్తులో అన్నీ చూస్తారు మీరు. ఇంకా
సో క్షేత్రస్థాయిలో congress party కి ప్రజా మద్దతు ఎట్లా ఉంది?
100% ఇంకా మంచిగా ఉన్నది, ఇంకా పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇండ్లు ఇవ్వాలి. ఇప్పుడు ఒక నియోజకవర్గానికి 3,500 పైచిలకి ఇండ్లు అంటున్నారు ముఖ్యమంత్రి గారు, వాటిని ఇంకా పెంచుకోవాలి. హైదరాబాద్ లాంటి సిటీలో ఎట్ ఏ టైం ఒక 2 lakhs houses కడితే మనం వీళ్ళకు మూసి నిర్వాసితులకు, హైడ్రాల కోల్పోయిన కూడా ఇవ్వచ్చు. వీళ్ళు కట్టిన ఒక 34,000 ఉన్నాయి, గతంలో 23,000 ఇండ్లు ఉన్నాయి రాజీవ్ స్వగృహ గృహకల్ప. అట్లాంటి వాటి మీద ప్లాన్ చేసి మొత్తంగా వచ్చే సంవత్సరం మొత్తం అభివృద్ధి సంక్షేమం మీద పూర్తిగా మేము మా యొక్క కాన్సన్ట్రేషన్ పెంచుతాం.
చూసారు కదా addanki dayakar గారి మాటలు. congress party పూర్తిగా ప్రజా పార్టీ, ప్రజల తరపునే నిలబడుతుంది, ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తుంది. ఏదైనా సరే ప్రతిపక్షాల ఆరోపణలు పట్టించుకోవద్దు, వాళ్ళు ఏదైనా చెప్పినా కూడా మేము అవి లెక్క చేయము. ఖచ్చితంగా గవర్నమెంట్ తరపు నుంచి కూడా ప్రతి చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఎలాంటి విషయంలో అయినా సరే వెనకడుగు వేసేది లేదు. పూర్తిగా ప్రజల కోసమే, ప్రజారంజక పాలన కోసమే congress party నిరంతరం పనిచేస్తుందని చెప్పేసి కూడా వారి మాటల్లో వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామ్యాన్ జైతో Narasimha reporting from Gandhi Bhavan.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.